నమస్కారం. గత 5 సంవత్సరాలుగా ఏదైతే చెప్తున్నామో ఓటేయాలి, ఓటేయించాలి, ప్రతి ఒక్కరు కూడా బాధ్యతాయుతంగా ఓటేయాలి, మంచి సమాజం కోసం పాటుపడాలని ఏదైతే నినాదించామో దాంట్లో బాధ్యత గల పౌరుడిగా నేను అభ్యర్థి అయినప్పటికీ కూడా బాధ్యత అందరికీ ఉండాలి అని చూపించడానికి మొట్టమొదటి ఓటు నాది ఏలూరు నియోజకవర్గంలో వేయటం జరిగింది. తప్పనిసరిగా ప్రతి ఒక్కరు కూడా ఎండనక అందరూ కూడా ఓటింగ్లో పాల్గొనాలి. ప్రతి ఒక్కరు కూడా ఎవరైతే కనిపించారో వాళ్ళందరూ ఓటేశారా లేదా అనేది ప్రతి పౌరుడు కూడా అడగవలసిన బాధ్యతను తీసుకోవాలి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర భవిష్యత్తు కోసం ప్రతి ఒక్కరు కూడా మంచి ప్రభుత్వానికి వేయాలి అనే ఒక నినాదం మేము ఏదైతే ఇచ్చామో ప్రజలకి మంచి చెడు అనేది తెలుసు. తప్పనిసరిగా ప్రజలందరూ బాగుండాలి, అందులో అందరూ ఉండాలి అనే నినాదం కూడా మేము ఇవ్వటం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా ఈరోజు ఏదైతే శుభదినం, తప్పనిసరిగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర భవిష్యత్తు బాగుపడుద్ది. మళ్ళీ రాబోయే రోజులు మన బంగారు భవిష్యత్తుకు బాగుండాలని ప్రతి ఒక్కరు కూడా ఏదైతే ఊర్ల నుంచి వచ్చారో అందరూ కూడా ఓటింగ్లో పాల్గొనాలి, అందరూ సమన్వయంతో ఉండాలి, ఓటింగ్ ప్రశాంతంగా జరగాలని అందరినీ కూడా కోరుకోవడం జరుగుతుంది.
గత 20 సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, UV light sterilizer, ULV fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.